Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, welcome back to my channel కనులకు విందు. ఈ వీడియో చేసేటప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మన కంట్రీ ఇండియా కోసం ఉంది కదా ఇక్కడ, అందుకే. అయితే మేము కోల్మార్ సిటీ వ్యూ చూద్దామని స్టార్ట్ అయిపోయాము. అలా చూస్తుండగా ఈ బోర్డ్స్ చూసి నాకు ఎక్కడ లేని ఆనందం వచ్చేసింది. అది చూశాక ఎన్ని రంగురంగుల బిల్డింగ్లున్నా, ఎలాంటి షాపులున్నా ముందు మన ఎగ్జిబిషన్ చూసిన తర్వాతే ఏదైనా చూడాలి అనిపించింది. అయితే ఈ రోడ్డంతా చూసారా ఎంత జనం ఉన్నారో? అందరూ ఆ పువ్వులు అలంకరించిన బిల్డింగ్ని తెగ చూసేస్తున్నారు. సరే, ముందు మన ఎగ్జిబిషన్ చూసుకొని తర్వాత ఈ పూల బిల్డింగ్ని చూద్దామని ఎగ్జిబిషన్ వైపే నడిచాము మేమైతే. అయితే వేరే దేశాల్లో ఉన్నప్పుడు ఇలాంటి ఇండియన్ ఎగ్జిబిషన్స్ అయినా, ఇండియన్ షోస్ అయినా, లేదంటే ఏదైనా ఇండియాకు సంబంధించింది మనం అక్కడ చూసినా, లేదంటే ఆఖరికి ఇండియన్ స్టోర్ అయినా ఇది నాది అని ధైర్యం వచ్చేస్తుంది. అయితే లోపలికి వెళ్ళి చూసేసరికి ఇలా ఒక చిన్న రూమ్లో మన ఇండియన్ డ్రెస్సెస్ అన్నీ అమ్ముతున్నారు. కొంచెం సేపు ఆ ఎగ్జిబిషన్ దగ్గరే ఉండి ఆ బట్టలన్నీ చూసి ఇక పూల బిల్డింగ్ వైపు అయితే చకచకా నడిచేసాము. ఈ బిల్డింగ్ని సిటీకి మధ్యలో ఇలా అందంగా అమర్చారు. దగ్గరికి వెళ్ళి చూస్తే తెలిసింది అది షాప్ అని. ఈ చుట్టుప్రక్కంతా షాపులు, రెస్టారెంట్స్తో నిండిపోయింది. ఇక ఇలాంటి అందమైన పెద్ద షాపులు చూస్తే పిల్లలు ఊరుకుంటారా? ఖచ్చితంగా లోపలికి వెళ్ళాల్సిందే. ఒక్కసారి పైనుంచి చూద్దాం ఎంత బాగా అమర్చారో కదా. మా బుడ్డోడికి కూడా చాలా బాగా నచ్చిందనుకుంటా. లోపలికి వెళ్ళేదాకా ఊరుకోలేదు. షాప్ కాదండి, అందులో ఉన్న బొమ్మలు నచ్చాయి. అయితే ఇక్కడ మనకు కనిపించే ఆ తెల్ల బొమ్మలన్నీ టాకింగ్ టాయ్స్. మనం ఏమంటే అయ్యే మాట్లాడుతున్నాయి. మా చిన్నోడు అవి చూసి భలే సరదా పడిపోయాడు. అది ఖచ్చితంగా కొనాల్సిందే అని అక్కడే ఉండిపోయాడు. సరే, ఈలోపు మనం ఒక్కసారి షాప్ అంతా చూసేద్దాం రండి. షాప్ అంతా ఇలా అందమైన బొమ్మలతో సర్దేశారు. చూడ్డానికి భలే అనిపించింది. అయితే ఒక సిటీ వచ్చామంటే ఆ సిటీ అంతా తిప్పి చూపించడానికి ట్రాన్స్పోర్ట్ ఉండాలి కదా. అయితే అందులో ముందుగా నాకు కనబడింది ఈ గుర్రపు బండి. ఎంత బాగుందో చూడండి. అందులో వెళ్తుంటే ఎంత హాయిగా అనిపిస్తుందో కదా. నాకు మన ఇండియాలో మన పాత రోజులు గుర్తొచ్చాయి. మా మమ్మీ చెప్పేది ఇలాగే వాళ్ళు వెళ్ళేవారని.
తర్వాత ఈ టాయ్ ట్రైన్ కూడా చూసాము. దీనిలో కూడా అందరూ సిటీ టూర్ చూస్తున్నారు. అయితే ఏది ఎక్కాలన్నా ఫస్ట్ టికెట్ తీసుకొని అప్పుడు మనం ఎక్కాలి. ఒక thirty minutes to one hour ride ఉంటుంది. అయితే మనం ఇప్పుడు అదే ఏరియాలో ఉన్న పెద్ద మార్కెట్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ చాలా వరకు అన్ని షాపులు ఉన్నాయి. వెజిటేబుల్, ఫ్రూట్స్ షాప్స్ దగ్గర నుంచి ఇంట్లో ఫర్నిచర్ షాప్స్ వరకు ఇక్కడే ఉన్నాయి. ఇంకా రెస్టారెంట్స్ కూడా చాలానే ఉన్నాయి ఈ మార్కెట్లో. అయితే ఇక్కడ వాళ్ళు తినేవి ఒక్కసారి అలా చూసుకొని వెళ్దాం రండి. అమ్మో, ఫిషెస్ని ఇలానే పచ్చిగానే పెట్టేశారు డబ్బాల్లో, ఏవో పికిల్స్ లాగా. ఇదంతా డిఫరెంట్ మీట్ అనుకుంటా వాళ్ళు తినడానికి. ఇవన్నీ different different sauces and butters. వీళ్ళు ఎక్కువ ఇవి తింటారు. ఇక్కడ చూడండి, ఇవేవో డిఫరెంట్ సాసేజెస్ అండ్ బ్రెడ్స్ అనుకుంటా. ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అమ్మో, ఇది చూస్తే చాలా విచిత్రంగా అనిపించింది. ఇప్పుడు మనం అసలైన సిటీ వ్యూకి వచ్చేసామండి. అదే నైట్ వ్యూ ఇన్ కోల్మార్. నేను చెప్తున్నానని కాదు, నిజంగా నైట్ వ్యూ చాలా బాగుంది. వీళ్ళందరూ మార్నింగ్ నుంచి నైట్ వరకు రెస్టారెంట్లు ఖాళీ చేయలేదు, అలానే ఫిల్ అయి ఉన్నాయి. ఇక్కడ వెదర్ బాగుంటే టైం పట్టించుకోరు, అలానే కూర్చొని ఉండిపోతారు. ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి హ్యాపీగా. ఇప్పుడు మనం అలా కొంచెం ముందుకు నడుచుకొని వెళ్దాము. అబ్బా, ఎంత బాగున్నాయో కదా ఆ కలర్ఫుల్ బిల్డింగ్స్ పైన ఆ లైట్స్ అలా వెలుగుతుంటే అలా చూడాలనిపిస్తుంది. ఎంత చీకటైనా సరే రోడ్స్ బిజీగానే ఉన్నాయి, జనాలందరూ అలానే ఉన్నారు. ఇక్కడ కెనాల్ దగ్గర వ్యూ అండి, చాలా బాగుంది. ఈ షో అయితే అసలు అలా నిల్చొని గంట వరకు చూసాము, అంత బాగుంది. నైట్ టైం వ్యూ, ఆ కెనాల్ చుట్టూ రంగురంగుల బిల్డింగ్లు, వాటిపైన లైట్ షోలు, వర్ణించటానికే నాకు కుదరటం లేదు. అంత అందంగా కనిపిస్తుంది ప్రపంచమంతా. చూసారా ఆ బిల్డింగ్స్ పైన రకరకాల బటర్ఫ్లైస్, హెన్స్, ఎగ్స్, ఇంకా మష్రూమ్స్, ట్యూలిప్స్, ఇంకా చాలానే ఉన్నాయి. చాలా లైట్ షో చేశారు. బిల్డింగ్స్ అన్నీ ఆ లైట్ షోస్తో దగదగలాడిపోతున్నాయి. జనాలందరూ అలానే చూస్తూ ఉండిపోయారు. మెయిన్గా కెనాల్కి అటు సైడ్ ఉన్న బిల్డింగ్స్ పైన ఈ లైట్ షో వేశారు. మిగతావన్నీ లైట్స్తో అలంకరించారు. మీరు కూడా కన్నార్పకుండా అలానే ఆ లైట్ షో చూసేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది.
చూసారా? నచ్చిందా? ఇక రండి ముందుకెళ్దాం. అయితే ఆ రోడ్ పైన లైట్స్ చూసారా? అవి ఆ బిల్డింగ్ పైన పడి ఎలా ఆ లైట్ ఎలా రిఫ్లెక్ట్ అవుతుందో, బిల్డింగ్ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చాలా బాగుంది కదా! ఇలా ఇక్కడ రోడ్డంతా చాలా బిల్డింగ్స్కి అలా లైట్స్ పెట్టారు. రోడ్ పైన లైట్స్ పెట్టడం, అవి బిల్డింగ్ పైకి రిఫ్లెక్ట్ అవ్వడం, ఆ బిల్డింగ్స్ అందంగా కనిపించడం. ఇలానే ఉంది ఆ సిటీ నైట్ వ్యూ అంతా. నాకైతే భలే అనిపించింది. చూసారు కదా ఈ వ్యూ అంతా, మొత్తం సిటీ అంతా ఇలానే ఉంది. కలకల్లాడిపోతున్నాయి రెస్టారెంట్స్ అయితే. అయితే మాకు తిరిగి తిరిగి ఇక ఆకలేసింది. డిన్నర్ చేద్దామని అనుకున్నాము. అప్పటికే నైట్ టెన్ అయిపోయింది. కానీ చూస్తే ఏ రెస్టారెంట్స్లోనూ ఖాళీ లేదు. సరే, ఖాళీ అయ్యే వరకు మళ్ళీ సిటీ వ్యూ చూద్దామని ముందుకొచ్చేసాము. చూసారా ఎంత బాగున్నాయో ఈ బిల్డింగ్స్ అన్నీ. అందరూ అలా పైకే చూస్తూ నడుస్తున్నారనుకుంటా. అందంగా కనిపిస్తున్నాయి కదా, మరేం చేస్తారు? అక్కడ షాప్స్ కూడా చూడండి ఎంత అందంగా అమర్చారో. ఈ సిటీ మార్నింగే అనుకుంటే నైట్ మరింత అందంగా కనిపిస్తుంది. ఇక్కడ ఇల్లుని గమనించారా? ఆ పాదు ఇల్లంతా చుట్టేసింది. మనం పాదుల్ని ఏ కర్రకో లేదా వైర్కో చుట్టిస్తాం. అలాంటిది వీళ్ళు పాదుని ఇల్లంతా చుట్టించేసుకున్నారు. ఈ ఇల్లును చూస్తుంటే ఏ హారర్ మూవీ ఇల్లులాగో కనిపిస్తుంది.
అమ్మో! ఎలా ఉంటున్నారో ఇందులో అని అనిపిస్తుంది. సరే అండి, ఇక నాకు కూడా ఆకలేస్తుంది. ఇంటికెళ్ళి మళ్ళీ ఒక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. అయితే ఈ నైట్ వ్యూ మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching my video.